బాండ్స్ 10 రూపాయలు 100 దొరకడం లేదు. దాదాపు నెల అయ్యాకొచ్చా. మరి ఈరోజు నిన్న ఆదోని నుంచి ఎన్నోరు పంపిస్తే 10 రూపాయలు 10 రూపాయలు 400 రూపాయలు అమ్ముతున్నారు. 100 రూపాయలు 2000, 3000, 4000 అమ్ముతున్నారు. ఎవరండి ఇది? ఇంత ఘోరాతి ఘోరమా? ఇంత పెద్ద ఆదోని డివిజన్ లో స్టాంప్స్ లేవంటే ఎన్ని తూర్లు చెప్పినా ఇంత ఉంది. మీ డిఐజీ గారి దగ్గర అంటే మా కళ్యాణ్ ఆమె దగ్గర మాట్లాడినాము, మీ డిఆర్ దగ్గర మాట్లాడుతున్నా. మీరు కొద్దిగా యాక్షన్ తీసుకుని పెద్ద పెద్ద డివిజన్ ఇది. ఇప్పుడు ఉన్నవాడు పెట్టుకుంటారు 2000 4000 పెట్టుకుంటారు. లేనివాడు అక్కడ 100 రూపీస్ వేలు వేలు పెట్టుకు తీసుకోవాలంటే ఎక్కడి నుంచి తీసుకొస్తారు? దీనిపైన కూడా కొద్దిగా యాక్షన్ తీసుకోండి సబ్ రిజిస్ట్రార్ గారు.
నేను స్టాంపులే లేవు.
లేనివాడు నీకు ఉన్నవాడు చేస్తావా? లేనివాడు చిన్న చిన్న వాళ్ళు రైతులు అట్లా వాళ్ళు ఎక్కడి నుంచి తెస్తారు?
అదే కదా.
10 రూపాయల బాండ్ 400 రూపాయలు.
ఆడ ఎదురుకు పోయింటి అసలుకే పోయింటే బాండ్ చేయండి అంటే సాయంత్రం అంటారు.
ఎంత 10 రూపాయలు? ఎంత? 500 ఇవ్వాలంట.
50 రూపాయలు స్టాంప్కి 70 రూపాయలు తీసుకుంటారు, 100 రూపాయలు.
70 ఈడ 70 రూపాయలు అయ్యా, ఎమ్నూరులో 400 తీసుకుంటున్నారు.
లక్షలు 20-30 తినేవాళ్ళు చెప్తే ఇట్లా లక్షలు 20-30 వేలు చెప్తారు ఎవరైనా.
లేదు, స్టాంప్కి 70-80 రూపాయలు.
దొంగోడు ఉండాలంటే దొంగోడు ఉన్నాడు, ఆయా దొంగోడు ఉంటాడు. అందరూ అట్లా దేశం అట్లా దొంగలు అయిపోయి భారతదేశం ఇట్లా అయిపోయింది.
స్టాంపులు పెట్టాలి కదా.
రాజకీయం అనేది ప్రతి ఒక్కరు మాట్లాడితే దాంట్లో ఒక పర్సెంట్ ఉందని చెప్పి ఇండియా బతికింది ఈ రోజు. మీరు ఏమని చెప్పు, 1% 5% ఉంటారు మంచి వాళ్ళు, జనాలు సేవ చేసేవాళ్ళు.
పర్సెంట్ ఉన్నారు మంచి వాళ్ళు. పర్సెంటేజ్ తీసుకునే వాళ్ళు లేరా?
దానికే ఈ పరిస్థితికి వచ్చింది.
ఎంత మంచి పర్సెంటేజ్ తీసుకుంటాడు.
రూపాయలకి 50 రూపాయలు.
మీరు ఏ రాదయ్యా ఒక కామ్రేడ్ అయి
50 రూపాయలు. నా నేను తీసుకునే వాళ్ళు ఉన్నారు.
ఎవరికి తెలుసు? ఈ రాదు అబ్జెక్షన్ చేయాల.
అది
100 రూపాయలకి 100 రూపాయలు డాక్యుమెంట్ రేట్.
100 రూపాయలు
100 రూపాయలకి 100 రూపాయలు స్టాంపు, 100 రూపాయలు స్టాంప్కి 100 రూపాయలు తీసుకుంటారట.
ఎక్కడ ఎవరు అమ్ముతున్నారు? ఎవరు అమ్ముతున్నారు?
అమ్ముతారు లోపల లోపల.
తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, Herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.